खत्म, bye bye, tata, good bye, गया।
Okay, hi friends, welcome to Rajkumar tribal YouTube channel. Friends, ఈరోజు మేము చేపల వేటకు వచ్చాము వాళ్ళతో. ప్రతి నెలకు ఒకసారి నెల దోషం అనేది మా గిరిజన ప్రాంతంలో చేస్తారనమాట. కొన్ని ఊర్లో చేస్తారు, కొన్ని ఊర్లో చేయరు. మా ఊర్లో అయితే చేస్తున్నారు. ఈరోజు నెల దోషం అనమాట. కోడిగుడ్డు తీసుకెళ్లి గ్రామ దేవతకి పూజ చేస్తారు. పూజ చేసి ఆ రోజు ఊర్లో ఎవ్వరు కూడా పనికి వెళ్ళకూడదు అనమాట. చేపలకి వెళ్ళాలి, లేదా కర్రలకి వెళ్ళాలి, లేదా దుంపలకి వెళ్ళాలి అనమాట. ఈ నెల దోషం సందర్భంగా అయితే మేము చేపల వేటకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము మీకు మా గిరిజన ప్రాంతంలో ఎటువంటి చేపలు ఉంటాయో చూపిస్తాము. అలాగే ఈ ఈ వీడియోలో అయితే మేము ఐదు అడుగుల లోతులో దిగేసి చేప పడతామన్నమాట. అటు అది కూడా చూపిస్తాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కనుక కొత్తగా విజిట్ చేసేవాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఈ విధంగా పట్టుకొని అటు ఇటు పట్టుకొని గడ్డకు లాగుతామన్నమాట. ఇది చెరువు అయితే కాదు, అంటే మేము అదే మేతేసి పెంచిన చేపలు కావన్నమాట. ఇవి సహజంగా చే గడ్డలో బతికిన చేపలు పట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పట్టుకొని వలని ఈడుస్తాం అనమాట. మధ్యలో చేపలు ఏమైనా ఉంటే చిక్కిపోద్ది. నేనా? ఓకే, ఎత్తుకొని పోతుంది ఎలాగా? ఓకే కదా.
పొడా దగ్గర నీ వచ్చే అక్కడ అలు పట్టుకుంటా
లే పర్లేదు, ఇలా పడతానులే నేను. ఎంత పొడవు ఉన్నా ఈదేస్తాను. ఇతను పుట్టే ఉందా చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర అయితే లోతు ఉందనమాట. మనం లోతు లేని వైపు వస్తున్నాం అనమాట. స్టార్ట్ అయిందా పొడుగు? చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఈదుతున్నారు. నేను పొట్టి వైపు ఉన్నాను, ఈత కొడుతున్నారు.
ఈత కొడుతున్నావు.
కావాలి, లాగాలి.
అలసిపోయాడు.
అలసిపోయాడా? ఎక్స్చేంజ్ ఇంకోటి రండి. అమ్మ చల్లేస్తుంది.
వాళ్ళకి
మనది ఇంకా మోదామా, మీదకి మోదామా? ఓకే, ఇంకా రావాలి. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా లోతు దగ్గర వచ్చాను.
వదిలే వదిలే.
వదిలేలా? ఓకే, ఇప్పుడు చూద్దాం ఎన్ని చేపలు ఉన్నాయో. అరే నెట్టేస్తుంది, నెట్టేస్తాను నీళ్ళు. ఇది ఫ్రెండ్స్, ఇంత లోతు అయితే ఉంది ఇక్కడ. ఓకే, లాగి చూడు, వచ్చిందా?
ఏది చిన్నదావని పెద్దదావని ఇదర్ దేకావో.
చిన్నది.
చిన్నదా? ఓకే. అది లాగేవా మా వాళ్ళ పండు? అది ఎలాగ మేడి పండురా, మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును. ఏయ్ అంతే. ఇదిగో పొట్ట విప్పి చూసాము, ఇక్కడ పురుగులేం లేవురా. ఇది మేడి పండు ఫ్రెండ్స్. అది పైన ఎక్కడో చెట్టు దగ్గర నుంచి గడ్డకు పడేసి ఇలా ఇక్కడ లోనకు ఉండింది, వాళ్ళకు వచ్చింది అనమాట. ఏమన్నా చేపలు ఉన్నాయా?
లేవు, రాలే.
రాలేదా? Okay, better luck next time. చూడండి వీళ్ళు కట్టు కట్టేసి, ఇది ఈ దోమతెర ఎందుకు కడుతున్నారంటే చేపలు కిందకి దిగి వెళ్ళిపోకుండా అనమాట. పైన కట్టు కడుతున్నారు. ఈ విధంగా మట్టి తీసుకొచ్చి రాయలు పేర్చి కట్టు కడతారనమాట. కట్టు కట్టేసి ఇందులో ఉన్న చేపలు అయితే పట్టుకుంటారనమాట. ఫ్రెండ్స్ ఇలా రాయల్ని కప్పేసి, రాయ బొక్కలు ఉంటాయి, కర్రతో ఈ విధంగా పొడిస్తే చేపలు బయటకు వస్తాయన్నమాట. పొడువు చూద్దాం. ఉంది ఉంది.
ఉండరా బుర్రా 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 పడుతుంది, బుర్రా పడుతుంది.
బుర్ర పడితే తొక్కేసినాను చూడు, మేము కాలు తీసేలా
లే తేలు వచ్చింది. తీసే తీసే బా, తేలు వచ్చింది.
పట్టుకున్నా కదా.
Okay okay okay.
okay పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఇలా రాయ కప్పేసి పొడిస్తే చేపలు వస్తాయన్నమాట బయటికి. కడిగేసి ఇగో
రమణ వచ్చేసినాడు. ఒరే ఇక్కడ తేలిందిరా సేప. ఒరే పెద్దదిరా తేలింది. నీవు ఎప్పుడు సేప అప్పుడు
ఒరే మోహను, నేను ఇదిగో నేను తొక్కున్నాను ఒక చేప.
ఆడు
ఏయ్ నువ్వు లోనకి దూరు పడ్డాడా?
తూరిపోతుంది ఇక్కడ పెద్ద భారీ ఇల్లు ఉంటాను
మళ్ళీ మళ్ళీ పొడు, మళ్ళీ పొడు.
ఇది పైన నాది ఇటు
పడితేవా లేదురా నీవు పరిస్థితి.
పట్టుకున్నావా లేదా నువ్వు?
బోలెడు పైన నాది ఇది.
పైన ఉందా?
అరే ఇది నువ్వు లోపల దుర్రా, ఇలా ఉంది.
లోపల దుర్రా రే.
ఇక్కడ ఉన్న సెంటర్ ఉన్నది ఇది ఎలా తీయాలి?
అది కదా, అక్కడ ఇచ్చి అక్కడ ఇచ్చి.
అక్కడ అక్కడ పట్టుకో, నీవు పట్టుకో. అది లోపు ఉన్నవాడు.
ఇక్కడ చాలా పెద్ద లొంటం ఉంది, అంటే బొక్క ఉంది ఫ్రెండ్స్. మనిషి కూడా లోనకి వెళ్ళిపోతాడు అనమాట, అంత అలా బొక్క ఉంది.
ఇది ఇక్కడ కర్రతే మళ్ళీ ఒకసారి పరిశుద్ధాం.
అక్కడ కర్ర పెట్టి గుచ్చితే చేపలు బయటకు వస్తున్నాయి అనమాట.
కొద్ది
ఏమైందిరా?
తెలీదా?
తెలీదా?
ఒకసారి ఒకసారి అదుమున అదుము అదుమున
సెట్ చేయండి.
సెట్ చేయి, సెట్ చేయి.
వాళ్ళ తీగ మళ్ళా లపట్టు.
ఏయ్ వాళ్ళ తీయడం కాదు, అదిమి చూసి ఏయ్ ఓర ఓర
ఆగాగు. ఓరే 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 ఉందా?
ఇప్పుడు అది దొరికేసాడు లేకరా.
దొరికేసిన దొరికేసిన దొరికేసిన.
దొరికిందా?
అది ఇది పట్టుడు అంతే,
పెద్దది ఉన్నదిరా బొంటుడు అంతే. పట్రా నువ్వు గబరైపోతున్నావు పట్టు.
పట్టు ఇది వాడే వాడే పట్టాలి. ఇది
ఎవరు పట్టాలరా?
ఇలాగ పట్టాలి మరి. తేలితే అదిమేసి పట్టేస్తే దొరికేస్తాయి.
ఏది అవును, ఒకసారి చెక్ చేయండి.
ఏదిరా? ఏది చేప నాకు ఏది?
ఇది కాదా?
ఇదేరా.
నువ్వు ఒకసారి చెక్ చేసాడు కదా, ఇంకెందుకు మళ్ళీ ఇంక దించే కదా.
ఒరే ఎంత తినేస్తాను నేను ఇంకా. ఒక ఎక్కడ పడితే అక్కడ పట్టి సిక్కేస్తా అంటే
ఓకే ఓకే ఓకే.
చెక్ చేయి, చెక్ చేయడు, చెక్ చేయి.
లేదు ఇంకా పైకెత్తు.
ఒకసారి దూరి పొడు రా, దూరు దూరి పొడు. అది
అదే అది లోనకు దూరు, లోనకి వెళ్ళిపోయాడు రేడు.
పట్టి
మరి సేపు పట్టుకొని రావాలి.
పడుతుంది.
పట్టిస్తాం రా మరి.
అంటే మరి నువ్వు లోనకి వెళ్ళిపోయావు అనుకో, మళ్ళీ కాలుకు పట్టు లాగాలి కదరా మేము.
బుడుగు బుడుగు ఫోన్ పట్టుకో. ఈ కాలే చూడు నా. ఏయ్ ఏయ్ ఒకటి వచ్చిందిరా.
ఒరే పొడిచేస్తున్నాడు రీడు వాడు.
ఇదో ఏయ్ ఒకటి వచ్చిందిరా, వచ్చిందిరా. ఒకటి ఒకటి తేలింది.
ఒకటి ఒకటి తెలియదురా ఒకటి.
తేలిందా
అయితే దించుదాం వల్ల ఇది మొత్తం దూరి పెడదాం మామ.
ఉండు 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 ఉండు.
ఇడు
మామ? నువ్వు లోనకి వెళ్ళిపోతున్నావా?
రివర్స్ వెళ్తున్నాడు అనమాట.
అప్పుడు లోన
వల లాగట్రా.
అప్పుడు లోనకి వెళ్తుంది ఫ్రెండ్స్. నేను ఎక్కడ
చూడు చూడు ఒకసారి ఒకసారి చూడురా.
ఒకటి రెండు, నాలాంటి వాళ్ళు ఇద్దరు లోనకి వెళ్తారు, అంత పొడవు ఉంది. ఊపాలి ఊపాలి.
ఏయ్ ఏయ్ లే లే
ఆ ఎత్తి అలా చేస్తే ఉన్న చేపలన్నీ బయటకు వచ్చేస్తుంది అంతే.
ఏం మొల ఏయ్ ఏయ్
ఏయ్ జల్లు ఏదిరా ఇంకోటి ఎక్కడ చల్లావు? ఓ మట్టితో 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 మాణిక్యం. అమ్మా అమ్మా చేప. ఓకే జల్లు మామ, ఇది తర్వాత తెరుస్తా. చేప గర్రె గర్రెలే ఎక్కువ దొరుకుతున్నాయి. మట్టిలో బయట జల్లి అది.
ఏరా మీ దగ్గర దొరికిందా లేదురా? ఇంకోటి ఉందా? చూడు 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 మామ. దూరు.
అయిపోయింది
అబ్బా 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 అబ్బా. ఏయ్ అంతే అంతే పట్టుకొని బయటికి రా. వెయ్యి.
బయట తెలుస్తాను.
చలే మామ జలే, అది చేతిలో పట్టుకో. అమ్మ పెద్ద పెద్ద పీతలు పట్టాం, చిన్న పీత ఏట్రా ఇంత
有人。
అంతా వాళ్ళకి
కాదు. ఈ చివరి తీసుకొస్తారేమో ఇక్కడికి. ఈ చివరి తీసుకుని రండి. అక్కడ బాగా లోతుందేమో కదా.
బాగా ఉన్నదా?
అటు అమ్మ ఏడు అడుగులు ఉంటుందేమో లోతు, ఏడు అడుగులు ఉంటుందేమో లోతు.
దాటి ఉంటుంది. చెయ్యి దిగిపోతుంది ఫుల్గా. ఓకే ఓకే
ఇప్పుడు లాగ్ చూడండి.
మామ లాగే వాళ్ళ లాగే. ఇది చూడు రవ్వ, ఇది రాయి, ఇది మొత్తం రాయి.
వస్తుందా చేప?
ఇది
ఓకే వచ్చింది. అరే వెళ్తున్నాను మరి, ఏం చేయాలరా? అక్కడ వెళ్తానే.
ఇందాక వల వల కూడా తిప్పాల్సి.
ఇదిగో
సరే
బాబురావు తిట్టాడే. ఫ్రెండ్స్ మేము పన్నెండు గంటలకి వచ్చాము, దిగాము. ఇప్పుడు టైం ఐదు అవుతుంది. చలి మాత్రం ఘోరంగా ఉంది, చలిస్తుంది. ఈ ప్లేస్లోనే చేపలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మేము లేట్ చేసాము, ఇప్పుడు ఐదున్నర అయిపోతుంది టైము. చాలా చలి వేస్తుంది, మరి తట్టుకోలేకపోతున్నాం, బయట వచ్చేస్తున్నాం. ఎర్లీగా వస్తే బాగుండు. చలి మాత్రం మామూలుగా వేయట్లేదు, వణికిపోతున్నాను నేను. నాలుగు గంటల ఆ టైంలో ఈ ప్లేస్లో వచ్చి ఉంటే చేపలు బాగా దొరికేది. ఇక్కడ ఇక్కడ బొగ్గులు ఉంది, ఇక్కడ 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 ఇక్కడే. అలాగే అలాగే అలాగే.
ఇది మీద వేసేద్దాం రా, కొన్ని వేసేద్దాం.
ఎయ్ ఎయ్.
నాకు కావాలంటే పెడదాం. ఇది
ఓకే ఈతలు ఫ్రెండ్స్ కాల్చుకున్నాం.
తింటున్నాం.
చూడాలి.
ఫ్రెండ్స్ ఈరోజు మేము పట్టిన చేపలు ఇదిగో ఇన్ని.
సరే
పరిగే ఒకటేమో కదా, లేదు అంటే చిన్న చిన్నవి దొరికాయి, మరి మూడు దొరికాయి. పెద్ద అసలు దొరికే దొరకలేదు.
దొరకలే.
ఈ వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఏమనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.